హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నిన్న మీరు చూసే ఉంటారు కదా, పార్ట్ 1గా పెట్టాను కొరియన్ పల్లెటూరు విలేజెస్ పంటలు, దాని గురించి పార్ట్ 1గా పెట్టాను. వీడియో బాగా లెంత్ అయిపోవటం వల్ల అలా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా పెట్టాల్సి వస్తుంది. మిగతాది దాని కంటిన్యూషన్గా ఇప్పుడు పెడుతున్నాను. ఇక నుంచి దాదాపు వీడియోస్ మన దాదాపు రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. కొద్దిగా మనకి టైం షెడ్యూల్ దానికి సూట్ అవ్వటం వల్ల ఇదివరకు 1 మంత్ బ్రేక్ అయింది. ఇప్పటి నుంచి కంపల్సరీగా ఏదో ఒక వీడియో పెడుతుంటానండి. ఏదో ఒక వీడియో అంటే మంచి కంటెంట్ ఉన్న వీడియోనే. మీరు వీడియో చూసిన వెంటనే దయచేసి మన తెలుగు వాళ్ళందరికీ, మీ బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. ఇక్కడ చూడండి, ఇది పెద్ద చెట్టు. ఇక్కడ చెట్టు కింద అరుగు ఉందన్నమాట. మన దగ్గర కనుక అక్కడక్కడ ఊళ్ళో అరుగులు ఉంటాయి కదా, ఆ టైప్లో ఇది పల్లెటూరు కాబట్టి అరుగులు ఉండే అనమాట. ఈ కొండకి దగ్గరలో ఇక్కడ ముసలోళ్ళందరూ ఎండాకాలం సమ్మర్లో బాగా, సమ్మర్ కదా, సమ్మర్లో బాగా వాతాకాని చేస్తుంటారు అన్నమాట ముసలోళ్ళందరూ. ఇక్కడ ఈరోజు ఇప్పుడు బాగా లేరు. ఇది పక్కన చూస్తున్నారుగా, ఇది ఫీల్డ్ అనమాట. సోయాబీన్ ఇక్కడ బ్లాక్ కలర్లో వేసారు చూడండి, ఆ మామూలుగా పట్ట, అది ప్లాస్టిక్ కవర్ అనమాట. ఫస్ట్ పట్టేసి దానికి బెజ్జాలు పొడిచేసి దాంట్లో మొక్కలు వేస్తారనమాట. ఆ పట్ట పరిచింది కాబట్టి అక్కడ దాని కింద ఈ మొక్కలు తప్ప గడ్డి మొక్కలు పలవు అనమాట. ఈ గడ్డిని కంట్రోల్ చేయడంలో ఇది ఒకటి, ప్లస్ మాయిశ్చర్ని మెయింటైన్ చేయటం, తడిని ఆరిపోకుండా ఉండటం కోసం అనమాట ఇది ఉపయోగిస్తారనమాట. ఈ విధంగా వాటర్ కన్జర్వేషన్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. నీళ్ళు వెంటనే ఆరిపోతాయి కదా, వాటర్ ఎక్కువ తడి నిల్వ ఉంచడం కోసం అదొక టెక్నిక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న షెడ్ లాగా కనపడుతుంది చూడండి, పైన బ్లూ కలర్ రేకేసి. ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. ఆర్టిఫిషియల్ రూమ్ అంటే ఇక్కడ వేరే చోట తయారు చేసి ట్రక్కులో తీసుకొచ్చి ఇక్కడ పెడతారన్నమాట, పెట్టుకుంటారన్నమాట. ఎవరికైనా పొలం కానీ అటువంటి ఏమైనా ఉన్నా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినా అది వెంటనే అప్పుడప్పుడు తీసుకొచ్చేసి వేరే చోట తీసుకొచ్చి పెట్టుకుంటారన్నమాట. ఇక్కడ టైం బీయింగ్ మళ్ళీ పొలం పనిచేసి కాసేపు పండుకుంటానికి అది ఆ విధంగా ఉపయోగించుకుంటారు. దీంట్లో ఏసీ ఉంటుంది, పవర్ సప్లై అన్నీ ఉంటుంది అనమాట. రైతు పొలం చేసిన తర్వాత దానికి ఆయనకు సంబంధించిన ఎక్విప్మెంట్, వాల్యుబుల్ థింగ్స్ పెట్టుకుంటారు అనమాట. అదేవిధంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే వాళ్ళకి దానికి సంబంధించిన సిమెంటు ఆ మెటీరియల్ దాంట్లో పెట్టుకుంటారు అనమాట. మనకాళ్ళలాగా మామూలుగా అప్పుడప్పుడు బిల్డింగ్ కట్టి రేకుల చెట్టు కట్టాల్సిన అవసరం ఏమి లేదనమాట. మళ్ళీ అంత పని అయిపోయిన తర్వాత వెంటనే లారీలో ట్రక్కులు తీసుకెళ్తారన్నమాట. ఇవి చాలా చోట్ల ఉపయోగిస్తారు కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఇటువంటి ఈ రూమ్.
ఇక్కడ ఫార్మర్ అనేవాళ్ళు రిచ్ పర్సన్ అనమాట. ఇక్కడ వీళ్ళకి ఇట్లా 2 హౌసెస్ ఉంటాయి, 2 కార్లు ఉంటాయి, 2 ఐదు 4 కార్లు ఉంటాయి. భార్యాభర్తలు ఉంటే అమ్మమ్మ వాళ్ళ తల్లిదండ్రులకి చెరొక కారు ఉంటుంది, మళ్ళీ అక్కడ హస్బెండ్ వైఫ్కి చెరొక కారు ఉంటుంది అనమాట. మొత్తం 4 కార్లు ఉంటాయి రూమ్. ఫార్మర్స్ అంటే ఇక్కడ రిచ్ పర్సన్ కొరియాలో. అన్నీ సిమెంట్ రోడ్లే, చక్కగా వెళ్ళటానికి ఎటువంటి దోకా ఉండదు. కుక్కలు కూడా ఉంటాయి, కానీ ఆ కుక్కలు కూడా ఏమి చేయవు. చూపిస్తా చూడండి, ఇది కూడా ఓల్డ్ హౌస్. ఇది ఓల్డ్ హౌస్ కొద్దిగా పైన రెనోవేట్ చేసి పైన అదేంటంటే పైన టెర్రస్లో సమ్మర్లో వాళ్ళు వచ్చినప్పుడు సరదాగా గడపడం కోసం అట్లా పూర్తిగా ఓపెన్ ఎయిర్ ఎంజాయ్ చేయడం కోసం. అది చూడండి అమెరికా టైప్ హౌస్ అనమాట. హౌస్ చూడండి, జూమ్ చేసి చూపించాను, అమెరికా టైప్ హౌస్. ఇది ఎక్కువ వీళ్ళు అమెరికాని ఫాలో అవుతారు, ఎందుకంటే కొరియన్స్కి ఫుల్లీ సపోర్టెడ్ బై అమెరికా. ఇది మిలిటరీ వైజ్ అనమాట. కొరియన్ ఏదైనా సరే మిలిటరీ ఎక్సర్సైజ్ అమెరికా కొరియా కలిపి చేసిద్ది అనమాట. పెరిస్మెన్ నాకు చెప్పారు, పెరిస్మెంటరీ. ఇది మేము బాగా తింటాం అనమాట. భలే స్వీట్ తీయగా ఉంటే మాగితే ఎర్రగా ఎర్రగా అది మెచ్యూర్ అయినప్పుడు కూడా ఒకసారి వచ్చి వీడియో చేస్తాను. ఇప్పుడు సమ్మర్ అన్ని 3 కాలాలు ఉంటాయి కదా, 3 కాలాలు వచ్చినప్పుడు 3 సీజన్లో నేను వీడియో చేస్తాను, డౌట్ లేకుండా. చూడండి ఇక్కడ అంత ఫ్లవర్. నేను తీస్తూ పాటు నాకు ఫొటోస్ తీయటం కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. ఇది పిచ్చి చామంతి అంటారు ఆ టైప్లో అనుకుంటా, గడ్డి పూలు కదా, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి అపార్ట్మెంట్, అది మేము ఉండేది అపార్ట్మెంట్. అక్కడి నుంచి వచ్చేప్పుడు నేను అపార్ట్మెంటు అటు కనపడుతుంది ఇటు పక్కది ఇది అనమాట. మేము అటు పక్కది డబుల్ బెడ్రూమ్, మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఇటు పక్కది దగ్గరే, ఇక్కడ నుంచి జస్ట్ 500 meters, 1 kilometre, less than 1 kilometre పక్కన కంపెనీ. ఇప్పుడు ఇటు వెళ్దాం రండి. వాటర్ ఛానల్ అనమాట. ఇది మౌంటైన్ నుంచి వచ్చేది, మౌంటైన్ ఉంది కదా, ఆ మౌంటైన్ దగ్గరికి వెళ్దాం దాదాపు ఇప్పుడు.
ఇది చూస్తున్నారు కదా, ఇది కొరియాలో ఇల్లు మామూలుగా విలేజ్లో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ ఓల్డ్ పీపుల్ ఉంటారన్నమాట. వీళ్ళు పిల్లలు సిటీలో జాబ్ చేస్తుంటారు. ఎవ్రీ ఫ్రైడే నైట్ సాయంత్రం వస్తుంటారు అనమాట. వచ్చి వాళ్ళ పేరెంట్స్తో కలిపి బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ villages అదే వాళ్ళు ఇందాక చెప్పాగా ఫార్మర్స్ చాలా రిచ్ పీపుల్ అని. కొండ ప్రాంతం వాళ్ళ పొలాల పక్కనే ఇల్లు ఉంటాయి అన్నమాట. అదే గెస్ట్ హౌస్, అదే ఆ హౌస్లోనే ఓల్డ్ పీపుల్ ఉండటానికి ప్రిఫర్ చేస్తారు. యాక్చువల్లీ వాళ్ళు ఓల్డ్ పీపుల్ సిటీలో ఉండటానికి ఇష్టపడరు మన ఇండియాలో వాళ్ళలాగా. ఇక్కడే వాళ్ళ పనులు, పొలం పనులు చేస్తూ ఎక్కువ పొలం పనులు ఇన్వాల్వ్ అయ్యేది ఓల్డ్ పీపుల్. ఓల్డ్ పీపుల్ అంటే ఏజ్ ఎంత ఉంటుంది అనుకున్నా 80 సంవత్సరాల పైన వాళ్ళు పొలంలో పనిచేసేది ఇక్కడ అనమాట. బాగా సరదాగా నలుగురు కూర్చొని చేసుకుంటుంటారు. ఎకరాలు ఎకరాలే ఉండవు, ఉండదాని పొలాన్ని నీట్గా చేసుకుంటారు అనమాట. ఇది చూడండి బాగా ఈ సమ్మర్ కదండి, ఈ వీడియోని సమ్మర్ తీసాను అనమాట. చెట్టు బాగా గ్రీనరీ బాగుంది కదా. ఇదే విధంగా నేను వింటర్లో కూడా తీస్తాను. అది మోల్డ్గా ఉండి కొండ క్లియర్గా కొండంతా లోపల మొత్తం కనపడేది. ఇప్పుడు మొత్తం అడవిలాగా ఉంది కదా. ఈ ఆకులు ఒక్క ఆకు కూడా ఉంటుంది అనమాట, ఒక్క ఆకు కూడా ఉండదు వింటర్లో. అదొక వ్యూ బాగుంటుంది. అప్పుడు కూడా కంపల్సరీ తీస్తాను. చూడండి అది వెనకాల ఎలా కనపడుతుందో వ్యూ, బాగుంది కదా వ్యూ. మళ్ళీ ఇది ఇక్కడ పంటలు, ఈ పక్కనది కూడా నువ్వులే, వెర్రి నువ్వులు అంటారు అనమాట. ఇక్కడ కొరియాలో వీళ్ళు నువ్వులు బాగా వాడతారు.
ఆయన వచ్చాడు ఇప్పుడు, ఒక ఆయన కారులో పోతున్నాడు కదా, ఆయన అడిగాడు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు ఏంది అని అడిగాడు. ఈ కెమెరా ఆన్ చేసేసరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ అదే నా అపార్ట్మెంట్ చెప్పే కదా, ఇప్పుడు ఇటు అక్కడి నుంచి ఇటు వచ్చా అని చెప్పే కదా. చూడండి చాలా
ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా, బాగా గ్రీనరీగా ఉంది. నాకైతే చాలా బాగుంది చూడటానికి. అందుట్లో సమ్మర్ కదా, సమ్మర్ బాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఫుల్ ఆఫ్ ట్రీస్. ఇప్పుడు మనం వెనకాల అక్కడ చూడండి కొండ ప్రాంతం పైన కనపడుతుంది కదా వ్యూ, అక్కడికి వెళ్దాం అనమాట. ఇప్పుడు
ఈరోజు ఎవరు లేరు మాట్లాడిద్దామంటే, ఇక్కడ వాళ్ళు ముసలి వాళ్ళు పని చేస్తుంటారు, ముసలి వాళ్ళు లేరు, నేను ఒక్కనే తీస్తున్నాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మీకు చూపించడానికి villages ఎలా ఉంటే, ఎక్కడ పంటలు ఏ విధంగా పండిస్తారు, ఏంది కథ అనేది కొద్దిగా ఒక అవగాహన ఉండటానికి ఇటు వచ్చాను. ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మాట్లాడిద్దామని అనుకున్నాను, ఎవరు లేరు. మరి
ఈ కొండ ప్రాంతం ఎక్కువగా రైతులు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అనమాట. ఇక్కడ ఎలా అంటే ఈ కొండలు ఉండే కదా, ఇది ఈ కొండ నాది, ఈ కొండ నాది, ఇంత మటుకు నాది అన్నట్టుగా రిజిస్ట్రేషన్ ప్రభుత్వం చేసేస్తారు. ఇది కొండలన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఏమి ఉండవు, రైతుల హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కొరియాలో మామూలుగా 80% of the land mountain area అనమాట. ఓన్లీ 20% ఆఫ్ the ల్యాండే plain area. ఆ 20% ఆఫ్ the ల్యాండ్లోనే యూనివర్సిటీసు, హౌసెస్, కన్స్ట్రక్షన్స్, మొత్తం సిటీస్ అన్నీ దాంట్లో డెవలప్ అయ్యేది. సియోల్ కనుక పోతే ఎక్కువ మౌంటైన్ ఏరియా, మౌంటైన్లోనే సిటీ మొత్తం ఉంటుంది అనమాట. సియోల్ అది క్యాపిటల్, కొరియా క్యాపిటల్ అనమాట. ఇక్కడ మౌంటైన్ నుంచి వచ్చిన ఈ వాటర్లోనే వీళ్ళు ఇరిగేషన్కి ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఇక్కడ ఒక రైతుకి ఒక రైతుకి చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. ఈ మౌంటైన్ మీద ఎంత హైట్లో ఉన్నా సరే ఆ పొలానికి, ఆ సైట్కి, ఆ స్థలానికి పోవటానికి సరైన రోడ్డు మార్గం కంపల్సరీగా వేయించుకుంటారు. అందులో ప్రభుత్వ బాధ్యత అనమాట. ప్రతిదీ మనం ఇప్పుడు పోతున్న రోడ్డు, ప్రతి రోడ్డు, ప్రతి మెలిక, ప్రతి అడుగు గూగుల్ మ్యాప్లో కనపడేది మనకి. కొద్దిగా కూడా ఇక్కడ పలానా టర్నింగ్ ఉంది, అది మొత్తం A to Z Google మ్యాప్లో కనపడేది అనమాట. మా ఈ కొండ నుంచి ఈ రోడ్డు, ఈ కొండ నుంచి పోయి పోయి చివరికి అటు దిగేట విధంగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ వేరే కొండకి అటాచ్మెంట్ లేకపోతే హైవే రోడ్లు అటు కలుస్తూ ఉంటాయి. ఈ విధంగా ఎంత వర్షం వచ్చినా వరద వచ్చినా సరే ట్రాన్స్పోర్ట్ మాత్రం కొండ మీద అయినా సరే No problem at all, A problem సమస్య ఉండదు. చూడండి ఎంత హైట్లో ఉందో. వర్షం వచ్చినా సరే ఇక్కడ ల్యాండ్ స్లైడింగ్ కూడా ప్రొటెక్టివ్గా ఉంటాయి అన్నమాట. ఈ కారు పోయేటప్పుడు మళ్ళీ కారు ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఈ చివరిన అక్కడ కనపడుతుంది చూడండి, అది మా యూనివర్సిటీ క్యాంపస్ అనమాట. అది వచ్చేసి ఆ బిల్డింగ్ లేడీస్ హాస్టల్. ఒక జూమ్ చేసి చూపిస్తాను క్లారిటీ కోసం. ఇక్కడ దాదాపు 2 కిలోమీటర్లు వచ్చిండవు అనమాట. మళ్ళీ జూమ్ అవుట్ చేసేసాను. ఇది మొత్తం ఒక మ్యూజిక్ పెట్టి వదిలిపెడతాను చూడండి. మిగతాది పార్ట్ 3లో చూపిస్తాను. ఇది చూపించిన తర్వాత.